శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు పరిశ్రమలలో పనిచేసే కార్మికులు 16 గంటలు 18 గంటల పని గంటలతో కనీసం పిల్లల ముఖం చూసేటువంటి ఆస్కారం లేకుండా ఆనాడు పిల్లలు లేవకముందే కంపెనీలు పోవాలి, పిల్లలు పడుకున్న తర్వాత కార్మికులు ఇళ్ళకు రావాలి. ఆ కంపెనీలలో పనిచేసేటువంటి కార్మికులు కూడా లైట్ లేక, కనీసం గాలి లేక, కుహరాలు, చీకటి కుహరాలు పనిచేసే వాతావరణం ఉండే. ప్రజానీకానికి సంపద సృష్టిస్తున్నప్పటికీ ఆ సంపద సృష్టించే కార్మికులు మాత్రం చీకటి బతుకులు బతికేటువంటి కాలంలో మొట్టమొదటగా కార్మిక వర్గం పని గంటలు తగ్గించాలి, కార్మికులకు స్వేచ్ఛా వాతావరణంలో పనిచేయించే భాగ్యం కలిగించాలని చెప్పి ఉద్యమం చేస్తే చికాగోలో తూటాలు పేలి కార్మికులు బలిదానం పొంది ప్రపంచ కార్మిక లోకానికి స్వేచ్ఛను అందించిన రోజు ఈరోజు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మిక సంఘాలు, కార్మిక ఉద్యమాలు లేదా ఉద్యోగ సంఘాలు ఉన్నప్పటికీ కూడా ఇవాల్టి కూడా అనేక రంగాల్లో ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వాళ్ళకి 8 గంటలకు బదులుగా 12 గంటల పనిదినాలు నడుస్తున్నాయి ఇప్పటికీ. చదువుకున్న వాళ్ళకు కూడా ఎంబీఏలు, ఎంసీఏలు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకు కూడా 12,000 రూపాయలే నెలకు. వాళ్ళు వేసుకునే డ్రెస్ విలువ కాదు అసలు. వాళ్ళు నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ దిగితే ఆయన చదివింది పీజీ, ఆయన పొందుతున్న జీతం 12,000. ఆయన డాబు దర్పం కోసం అక్కడ పనిచేయాలి కాబట్టి ధరించిన కోటు 20,000 రూపాయల కోటు. అంటే ఆ కోటు వెనుక ఎంత విషాదం ఉంటుందో దాన్ని బట్టి అర్థం కావాలి. అంటే ఇవాల్టికి కూడా చదువుకున్న పిల్లలు ప్రైవేటు కంపెనీలలో, ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ మెడలో ఐడెంటిటీ కార్డులు వేలాడినా, వాళ్లకు బ్రహ్మాండమైన డ్రెస్ కోడ్ ఉన్నప్పటికీ కూడా జీవితాలు మాత్రం చాలా దుర్భరంగా ఉంటుంది.
హైదరాబాద్ లాంటి నగరంలో కుటుంబాలు దేవుడెరుగు. ఒక వ్యక్తి బతకాలంటే ఒక 5,000 రూపాయలు ఇల్లు కిరాయి కట్టాలి, షేరింగ్లో, అది కూడా బస్ కిరాయిలు పోతాయి.